కర్ణుడికి అర్జునుడికి మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు ఏ విధంగా మరణించాడు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కర్ణుడు దుర్యోధనుడికి ఇచ్చిన మాట కోసం అర్జునుడిని చంపడానికి బయలుదేరాడు. ఆ సమయంలో మొట్టమొదటిగా ధర్మరాజు ఎదురయ్యాడు. ధర్మరాజును ఓడించి ఘోరంగా అవమానించి వెళ్తున్నాడు. ఆ సమయంలో కర్ణుడికి భీముడు, నకుల, సహదేవులు ఎదురయ్యరు. అందరినీ కర్ణుడు ఓడించి అర్జునుడి కోసం వెతుకుతున్నాడు. సూర్యాస్తమయం అయింది. యుద్ధం ముగిసింది. ఆ రోజు రాత్రి కర్ణుడు దగ్గరికి దుర్యోధనుడు వచ్చి, నీ చేతికి దొరికిన ధర్మరాజుని, భీముడు, నకుల, సహదేవుని ఎందుకు ప్రాణాలతో వదిలేశావు? నువ్వు కూడా పాండవ పక్షపాతివేనా కర్ణ? నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావా అని అడిగాడు. ఆ మాటలు విన్న కర్ణుడు ఎంతో బాధపడుతూ, దుర్యోధన, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, నేను నిన్ను ఎప్పటికీ మోసం చేయను. యుద్ధంలో విజయం మనదే. రేపు నేను అర్జునుడిని చంపి నీకు బహుమతిగా ఇస్తాను. నేను ఒకవేళ యుద్ధంలో అర్జునుడిని చంపలేకపోతే నేనే మరణిస్తాను అని దుర్యోధనుడికి మాట ఇచ్చాడు. కర్ణుడి మాటలకి సంతోషించిన దుర్యోధనుడు రేపు అర్జునుడు మరణిస్తాడు అని సంతోషంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కర్ణుడు ఆలోచనలో పడ్డాడు. అది ఏమిటి అంటే, కురుక్షేత్ర యుద్ధం జరగడానికి ముందు రోజు కర్ణుడు తల్లి అయినటువంటి కుంతి దేవి కర్ణుడి దగ్గరకు వచ్చి, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. అది ఏమిటి అంటే, కురుక్షేత్ర యుద్ధంలో పాండవులను చంపను అని మాట ఇవ్వు అని అడిగింది. అప్పుడు కర్ణుడు, నన్ను దుర్యోధనుడు చేరదీసిందే పాండవుల మరణానికి, దీనిలో చిన్న సవరణ చేస్తున్నాను. నాకు సమవుజ్జి అర్జునుడు కాబట్టి అర్జునుడు తప్ప మిగిలిన ధర్మరాజు, నకుల సహదేవులు, భీముని నేను ఏమీ చేయను, వాళ్ళని వదిలేస్తాను. నన్ను అర్జునుడు చంపిన అర్జునుడు నన్ను చంపిన నీకు ఐదుగురు కొడుకులు ఉంటారు కదా, అమ్మ లెక్క సరిపోతుంది అని అన్నాడు. ఆ మాట విన్న కుంతి దేవి ఏమీ చేయలేక విజయోస్తు అని ఆశీర్వదించి ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోయింది. తన తల్లికి ఇచ్చిన మాట కోసమే కర్ణుడు ధర్మరాజును, నకుల సహదేవులు, భీముని ప్రాణాలతో వదిలేశాడు. తన తల్లి కుంతీదేవి కలిసిన రోజు రాత్రి ఒక బ్రాహ్మణుడు కర్ణుడు గుడారంలోనికి వచ్చి ఏమీ మాట్లాడకుండా కర్ణుడిని చూస్తుండిపోయాడు. అప్పుడు కర్ణుడు, ఏంటి బ్రాహ్మణ, ఏదో అడగాలని వచ్చి ఎందుకు అలా చూస్తూ ఉండిపోయావు, నీకేం కావాలో అడుగు అని అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు, నేను ఏమి అడిగినా ఇస్తావా అని అన్నాడు. అప్పుడు నా దగ్గర ఉంది ఏదైనా ఇస్తాను అని అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు, నీ కవచకుండలాలు నాకు కావాలి అని అడిగాడు. అప్పుడు ఏమాత్రం కూడా ఆలోచించకుండా తన కవచకుండలాలను చీల్చి బ్రాహ్మణుడి చేతిలో పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో, ఇవే చాలా, ఇంకేమైనా కావాలా ఇంద్ర అని అన్నాడు. అప్పుడు ఇంద్రుడికి అర్థమైంది కర్ణుడు తనని గుర్తుపట్టాడు అని. అప్పుడు ఇంద్రుడు కర్ణుడి ఔదార్యానికి మెచ్చుకుని, నీకు ఎవరినైనా చంపగల శక్తి అనే అస్త్రాన్ని ఇస్తున్నాను తీసుకో అని అని చెప్పి ఇంద్రుడు అక్కడ నుండి వెళ్ళాడు. ఇంద్రుడు వెళ్ళిపోయాడు.
కర్ణుడు ఆ రోజు రాత్రి తనకు ఉన్న శాపాలని, తను తన తల్లికి దుర్యోధనుడికి ఇచ్చిన మాటలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఇటు పక్క పాండవ సైన్యంలో ఉన్నటువంటి ధర్మరాజు తనకు జరిగిన అవమానానికి రేపు ఎలాగైనా కర్ణుడిని చంపాలని తన తమ్ములకి చెప్తున్నాడు. ఆ విధంగా ఆ రోజు రాత్రి ముగిసింది. మరుసటి రోజు ఉదయం యుద్ధ బూరలు మోగాయి. యుద్ధభూమిలో కర్ణుడి రథం, అర్జునుడి రథం ఎదురెదురుగా ఉన్నాయి. ఆ సమయంలో వాళ్ల దగ్గర ఉన్నటువంటి కౌరవ సైన్యం, పాండవ సైన్యం వాళ్ల నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు వేసుకునే బాణాల దాటికి మరణిస్తారు అనే భయంతో. అదే సమయంలో కర్ణుడి రథసారథి ఉన్న శల్యుడికి, చూడు శల్య, ఈరోజు నేను అర్జునుడిని ఎలాగైనా చంపేస్తాను అని అన్నాడు. ఆ మాటలు విన్న శల్యుడు, అర్జునుడిని చంపడం నీవల్ల కాదు కర్ణా, తనకు విద్య నేర్పిన ద్రోణాచార్యుడే తనని చంపలేకపోయాడు. ఆ భీష్మ పితామహుడే అర్జునుని చంపలేకపోయావు, నువ్వు చంపుతాను అని ఎలా అనుకుంటున్నావో, ఈ రోజు నీ మరణం ఖాయం కర్ణా అని అన్నాడు. ఆ మాట విన్న కర్ణుడు తన రథ సారథి అయినా శల్యుడు ఎందుకు ఇలా అంటున్నాడు, తన శత్రువుని ఎందుకు పొగుడుతున్నాడు అని ఆశ్చర్యపోయాడు. అసలు శల్యుడు ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది అంటే, కురుక్షేత్ర యుద్ధం జరగడానికి ముందు రోజు ధర్మరాజుకి శల్యుడు మాట ఇచ్చాడు. అది ఏమని అంటే, తనవాళ్ల వైపు యుద్ధం చేయలేకపోయినా యుద్ధ సమయంలో తనకు సహాయం చేస్తాను అని. అందుకే శల్యుడు తన ఇచ్చిన మాట ప్రకారం తను పాండవుల వైపు మాట్లాడుతూ కర్ణుడిని నిరుత్సాహపరుస్తూ ఉన్నాడు. అర్జునుడు ఇక చూడు కృష్ణ నా ప్రతాపం అని కర్ణుడి వైపు బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ సమయంలో అర్జునుడికి కృష్ణుడు కొన్ని విషయాలు చెప్పాడు. అవి ఏమిటి అంటే, కర్ణుడి దగ్గర ఉన్న బాణాలు చాలా శక్తివంతమైనవి. అందులో ఒకటి నాగాస్త్రం, రెండవది బ్రహ్మాస్త్రం. నాగస్త్రాన్ని ఎలాగైనా తప్పించుకోవచ్చు, కానీ బ్రహ్మాండ అస్త్రం తగిలితే నీకు మరణమే అర్జున అని హెచ్చరించాడు. అదే సమయంలో కర్ణుడు అర్జునుడిపైన నాగా అస్త్రాన్ని ప్రయోగించాడు. అది చూసిన శల్యుడు కర్ణుని దారి మళ్లించడానికి, కర్ణా నువ్వు గురి తప్పు పెట్టావు చూసుకో అని అన్నాడు. అప్ ఇప్పుడు కర్ణుడు నేను గురి తప్పు పెట్టానా అని చూసుకుంటున్నాడు. అప్పుడు కృష్ణుడికి అర్థమైంది శల్యుడు మనకి సాయం చేస్తున్నాడు అని. ఆ విషయం గమనించిన కర్ణుడు కావాలని తప్పదోవ పట్టిస్తున్నావా అని తన బాణాన్ని గురిపెట్టి, చూడు శల్య, ఇప్పుడు అర్జునుడు తల వెయ్యి ముక్కలవుతుంది అని అన్నాడు. కర్ణుడు నాగాస్త్రం తగలకుండా ఉండడానికి కృష్ణుడు రథాన్ని భూమిలోనికి రెండు అడుగులు లోతుకి వెళ్లేలా చేశాడు. అందువలన కర్ణుడి వేసిన నాగాస్త్రం అర్జునుడికి తగలకుండా పక్కకు వెళ్ళిపోయింది. అది చూసిన కర్ణుడు దీనికంతా కారణం నువ్వే అని గట్టిగా అరిచాడు. అయినా పర్వాలేదు శల్య, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి బ్రహ్మాండాస్త్రాన్ని ప్రయోగిస్తాను, అర్జునుడు వెంటనే మరణిస్తాడు అనే కళ్ళు మూసుకుని మంత్రం జపిస్తున్నాడు. కాని ఆ సమయంలో తనకి మంత్రం గుర్తుకు రాలేదు. తనకు అర్థమైంది తనని గురువు శపించింది.
ఈ సమయంలో ఇలా చేస్తున్నావా అని కన్నీళ్లు పెట్టుకుని బాధపడ్డాడు. అది పరశురాముడు కర్ణుడికి ఇచ్చిన శాపం. అది గమనించిన కర్ణుడు పట్టలేని కోపంతో బాధతో శల్యా, ఇవాళ ఎలాగైనా అర్జునుని చంపేయాలి, అర్జున్ దగ్గరికి పోనివ్వని గట్టిగా అరిచాడు. అర్జునుడి దగ్గరికి వెళుతున్న సమయంలో ఒక్కసారిగా తన రథం భూమిలోనికి రెండు అడుగులు కుంగిపోయింది. గుర్రాలు రథాన్ని ముందుకు లాగలేకపోతున్నాయి. అప్పుడు కర్ణుడు శల్య రథం దిగి రథ చక్రాన్ని పైకి తీయి అని అన్నాడు. దానికి శల్యుడు ఏంటి నీ రథచక్రాన్ని నేను తీయాలా? నేను ఆ పని చేయను, నీ రథచక్రాన్ని నువ్వే తీసి నన్ను పిలువు, అప్పటివరకు నేను పక్కకు ఉంటాను అని వెళ్ళిపోతున్నాడు. అప్పుడు కర్ణుడు శల్య ఇటువంటి సమయంలో నాకు తోడుగా ఉండు అని బతిమాలాడు. అయినా కూడా శల్యుడు వినకుండా పక్కకు వెళ్ళిపోయాడు. ఇక్కడ బ్రాహ్మణుడు కర్ నుడికి ఇచ్చిన నీకు ఆపద సమయంలో మీ వాళ్ళు ఎవరో నీ తోడు ఉండరు అని పెట్టిన శాపం ఇక్కడ పనిచేసింది. కర్ణుడు రథం దిగి రథచక్రాన్ని పైకి ఎత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాని రథచక్రం ఏమాత్రం కూడా బయటకు జరగట్లేదు. అప్పుడు కర్ణుడికి అర్థమైంది, అమ్మ భూమాత నువ్వు ఇచ్చిన శాపం కూడా ఇదే సమయంలో పనిచేస్తుందా, నాపై ఆవగింజంత సహాయం అయిన చేయమ్మా అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అదే సమయంలో కృష్ణుడు అర్జున ఇదే మంచి సమయం, కర్ణుడిపైన బాణం వెయ్యి అని అన్నాడు. కాని అర్జునుడు శ్రీకృష్ణ ఏం మాట్లాడుతున్నావు, యుద్ధ నియమం ప్రకారం ఇది చాలా తప్పు, నేను బాణం వేయలేను అని అన్నాడు. దానికి సమాధానం శ్రీకృష్ణుడు అర్జునుడిని ఇటువంటి సమయం మళ్లీ రాదు. ఇంద్రుడు, భూదేవి, చంద్రుడు అందరూ నీకు సహాయం చేసింది ఎందుకు? ఈ ఒక్క క్షణం కోసమే నువ్వు ఈ సమయాన్ని వృధా చేసుకుంటే నీ మరణాన్ని నువ్వే కొను తెచ్చుకున్నట్టు అవుతుంది. నిన్ను నేను కూడా కాపాడలేను అర్జున అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ మాటలు విన్న అర్జునుడు ఇంక చేసేదేమీ లేక కర్ణుడిపై బాణం గురిపెట్టాడు. అది చూసిన కర్ణుడు ఏం చేస్తున్నావు అర్జున, యుద్ధం చేయని వాడిపైన బాణాన్ని వేస్తున్నావా, నువ్వు అధర్మం యుద్ధం చేస్తున్నావా అని అన్నాడు. దానికి సమాధానంగా కృష్ణుడు పద్మవ్యూహంలో పదహారు ఏళ్ల బాలుడిని అన్యాయంగా చంపడం అధర్మం కాదా? నిండు సభలో ద్రౌపదిని అవమానిస్తుంటే నీ ధర్మం ఎటుపోయింది? నువ్వు ధర్మం గురించి మాట్లాడుతున్నావా కర్ణ? ఈ కురుక్షేత్ర యుద్ధ భూమిలో కేవలం గెలుపు ఓటములు మాత్రమే ఉన్నాయి. నువ్వు ఆలోచించకు అర్జున, బాణం వెయ్యి అని అరిచాడు. అర్జునుడు వేసిన బాణానికి కర్ణుడు తన గుండెల్లో గుచ్చుకున్న దూరంగా ఎగిరి పడిపోయాడు. తన మనసులో తనని పెంచిన తల్లి అయిన రాధని తలుచుకుని తన తండ్రి అయిన సూర్య భగవాన్ని చూస్తూ కన్నుమూశాడు.